Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా విశ్వాస్యతను నా కృపయు అతనికి తోడయుండును. కీర్తన 89:24. దేవుడు చెప్తున్నాడు, నా విశ్వాస్యత నా కృప అతనికి తోడే అంటే నిజంగా దేవుని కృప తోడుంది కాబట్టి ఈరోజు మనం సజీవ లెక్కలో క్షేమంగా ఉండగలుగుతూ ఉన్నాం. అనేక మంది అనేక విధాల జీవితాలు జీవిస్తున్నప్పటికీ ప్రభునామాన్ని బట్టి ప్రభు కొరకు జీవించడానికి, ప్రభులో కొనసాగటానికి కృప చూపించిన దేవునికే మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు చెప్తున్నటువంటి మాట, నా కృప నీకు తోడుగా ఉంటుంది. నమ్ముతున్నారా? ప్రతిదాన్ని మనం జయింపచేసేటువంటి దేవుని కృప. స్తోత్రం దేవా. ఈరోజు ఈ వాగ్దానం విన్న వారందరినీ వెలిగించి నీ కృప మాకు తోడుగా ఉందని గుర్తించి విజయం సాధించి నీ నామాన్ని మహింపరిచినట్లు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.